తెలంగాణ రియల్ హీరో రేవంత్ రెడ్డి నిన్న బీఆర్ఎస్ నాయకులు చెప్పినట్టుగా కేసీఆర్ కాదు ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారు చేయలేనటువంటి పనులన్నీ ఒక్క సంవత్సరంలో రేవంత్ రెడ్డి గారు చేసి ప్రజల్ని మెప్పించారు కాబట్టి తెలంగాణ ప్రజలంతా రేవంత్ రెడ్డి రియల్ హీరో అని గుర్తించి ఆయన్ని ప్రేమిస్తున్నారు ఎందుకు రేవంత్ రెడ్డి రియల్ హీరో ఆయన భారతదేశం మొత్తంలో ఏ రాష్ట్రంలో జరగని విధంగా తెలంగాణ రాష్ట్రంలో లక్ష మంది ప్రభుత్వ అధికారులు పెట్టి తెలంగాణలో కులగణన చేసి బీసీ రిజర్వేషన్ పెంచే కార్యక్రమాన్ని తీసుకున్నాడు ఇది ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు అంతేకాకుండా యాభై ఆరు ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కి శాంక్షన్ చేశాడు ఒక్కొక్క స్కూలుకి రెండు వందల కోట్ల రూపాయలు ఒక్కొక్క స్కూలు ఇరవై ఐదు ఎకరాల్లో కడతారు ప్రపంచ స్థాయి ఎడ్యుకేషన్ ప్రపంచ స్థాయి భోజనం ప్రపంచ స్థాయి ఆటలు ఆ ఇరవై ఐదు ఎకరాల్లో ఏర్పాటు చేస్తున్నారు అక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పేద ఓసి పిల్లలు కూడా ఒకే హాస్టల్లో ఐదో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉండి చదువుకొని బయటికి రావటం వల్ల మంచి సమాజాన్ని కులానికి మతానికి అతీతమైనటువంటి మరి విద్యార్థులను బయటికి తీసుకొచ్చి ఏర్పాటు చేశారు అంతేకాకుండా ఆయన తెలంగాణలో ఉన్న మహిళలందరూ కూడా ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేసేటటువంటి ఏర్పాటు చేశారు యాభై వేల ఉద్యోగాల కంటే ఎక్కువ ఉద్యోగాలు ఎక్కడ ఇబ్బంది లేకుండా నిరుద్యోగులకు ఇవ్వటం జరిగింది ప్రతి సంవత్సరం క్యాలెండర్ డిక్లేర్ చేసి ఉద్యోగాలను రెగ్యులర్గా చేస్తానని ప్రకటించి అమలు చేయబోతున్నారు ఇది కాకుండా పేద ప్రజలకి ఐదు లక్షల రూపాయలతో ఇందిరం ఇళ్లు కట్టిస్తానని ప్రతి అసెంబ్లీకి మూడు వేల ఐదు వందలు ఇల్లు శాంక్షన్ చేసి బడ్జెట్ లో బడ్ ఫైనాన్స్ అలర్ట్ చేయటం జరిగింది మరి పేద ప్రజలకి రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఇచ్చే ఏర్పాటు చేశాడు అదే రకంగా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ పేదవాళ్ళకి ఇచ్చి ఏర్పాటు చేశాడు పేద ప్రజల ఆరోగ్యం కోసం పది లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీలో ఏర్పాటు చేశాడు ఇవన్నీతో పాటు రైతులకి రెండు లక్షల రూపాయలు అప్పు మాఫీ చేశాడు రైతు భరోసా కింద ఎకరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నాడు పేద నిరుపేదలకి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నాడు ఇవన్నీ పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కొనసాగిన కేసీఆర్ చేయకపోవటం వలనే మొన్న అసెంబ్లీలో ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఎద్దదించారు తర్వాత జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా రాలేదు అందువల్ల రియల్ హీరో ఆఫ్ తెలంగాణ ఈజ్ మిస్టర్ రేవంత్ రెడ్డి